ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో మావోయిస్టుల కదలిక తగ్గిందని డీఐజీ విశాల్ గున్ని తెలిపారు. ఈ మేరకు సోమవారం బూడపట్టణ పోలీస్ స్టేషన్ పక్కన గల పాత జిల్లా ఎస్పీ కార్యాలయంలో డీఐజీ ముందు సౌత్ బస్తర్ డివిజన్ కు చెందిన ఆరుగురు మావోయిస్టులు లొంగిపోయారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లొంగిపోయిన వారిలో ముగ్గురు మహిళా మావోయిస్టులు కూడా ఉన్నారని తెలిపారు. ఈ ఆరుగురు మావోయిస్టులు ఆంధ్ర సరిహద్దుల్లోని చాలా దాడుల్లో ఉత్సాహంగా పాల్గొన్నారని వెల్లడించారు. లొంగిపోయిన వారందరిపై నగదు రివార్డులు ఉన్నాయని, పలు మావోయిస్టు కార్యకలాపాల్లో వీరంతా కీలక పాత్ర పోషించారన్నారు. వీరిలో డీసీఎంగా ఉన్న కుహ్రం మిథిలేష్ అలియాస్ రాజుపై ఐదు లక్షల రూపాయల రివార్డు ఉందని తెలిపారు. మావోయిస్టులు లొంగిపోతే వారికి ఏపీ ప్రభుత్వం నుంచి అందాల్సిన ఆర్థిక సహాయం, ఇతర సహకారాలను పోలీసు శాఖ అందిస్తుందని తెలిపారు. గత మూడేళ్లుగా ఏఓబీలో మేజర్ ఎన్కౌంటర్లు జరిగాయన్నారు. లొంగిపోయిన మావోయిస్టులో డివిజన్ కమిటీ సభ్యుడు Kuhram Mithilesh alias Raju, area committee సభ్యుడు భరేస్ మాసా, వెట్టి భీమా, వంజం రామే అలియాస్ కమల, దళ సభ్యురాళ్లు మడకం సుక్కిదూడి సోని తదితరులు ఉన్నారు.
క్యుములేటివ్ ఎఫెక్ట్గా ఈరోజు మన ముందు ఆరు ఇంపార్టెంట్ మావోయిస్ట్ కాడర్లు సరెండర్ అవుతున్నారు. దీంట్లో ఈ ఆరుగురులో ఒక డివిజనల్ డీసీఎం స్థాయి మావోయిస్ట్, అదేవిధంగా ముగ్గురు ఏసీఎంలు అండ్ అనదర్ పార్టీ మెంబర్ కూడా సరెండర్ అవడం జరుగుతుంది ఈరోజు. I will give you brief. ఈరోజు మన ముందు Kurram Mithilesh alias Raju, divisional committee member, తను thirty seven years age, Konta block, Sukma జిల్లాకి చెందినవాడు. As early as last eighteen years నుంచి చాలా సక్రమంగా పార్టీలో పనిచేస్తున్నాడు, మావోయిస్ట్ పార్టీలో. All six of them belong to South Bastar divisional committee and part of the larger D K S C Z Dandakaranya state కమిటీలో భాగంగా వీరందరూ పనిచేస్తున్నారు. First Kurram Mithilesh alias Raju, almost eighteen years, already చెప్పాను, ఎయిటీన్ ఇయర్స్ నుంచి పార్టీలో ఎన్నో ఎన్కౌంటర్లో భాగంగా he has taken part in many violent you know exchange of fires. Two thousand సిక్స్లో జాయిన్ అవుతాడు మావోయిస్ట్ పార్టీగా. టూ థౌజండ్ సిక్స్లో తన జనాతన్ సర్కార్ కమిటీకి భాగంగా మావోయిస్ట్ వాళ్ళు తన ట్రాన్స్ఫర్ చేస్తారు వాడిన. టూ థౌజండ్ నైన్లో ఏరియా కమిటీ మెంబర్గా వాడికి పదోన్నతి ఇస్తూ టూ థౌజండ్ టెన్లో ఎల్లమ్మగొండ ఎల్ఓఎస్కి కమాండర్గా కూడా నా అపాయింట్ చేస్తారు. From two thousand twenty onwards డీసీఎంగా వీడు ఈ ఏరియాలో తిరుగుతున్నాడు. ముఖ్యంగా చూస్తే టూ థౌజండ్ ట్వంటీలో వేంపాడు అంబుష్, సుక్మా డిస్ట్రిక్ట్లో జరిగినటువంటి ఒక చాలా అన్ఫార్చునేట్ అంబుష్లో in which almost fourteen people died, దాంట్లో కూడా వీడు పాల్గొన్నాడు. So he's an extremely important man for the Maoist.
అట్ the same time మూడు సుక్మా డిస్ట్రిక్ట్లో జరిగినటువంటి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ మూడు, నైన్టీన్లో సెవెంటీన్లో చాలా ఎదురుకాల్పులో వీడు మావోయిస్ట్ పార్టీ మెయిన్ ఎల్ఓఎస్ అదేవిధంగా కమాండర్గా లీడ్ చేయడం జరిగింది. వీడి మీద almost five lakh rupees reward కూడా ఉంది. So accordingly as per the government regulations దాన్ని కూడా we will ensure it is given. Next మన ముందు సరెండర్ అవుతున్న పర్సన్ బర్సే Masa, who is an A C M స్థాయి Maoist. He's thirty years of age, కిస్తారంలో ఉంటాడు. లాస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి he's been part of the Maoist area committee member. More than twenty కేసెస్లో పాల్గొన్నాడు. ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్, అంబుషెస్, వీడి మీద చాలా కేసెస్ కూడా ఛత్తీస్గఢ్లో ఉంది.